Hi friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు నా స్టైల్ కమ్మనైన సూపర్ రెసిపీ సాంబార్ ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని పావు కప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు వేసుకొని 2 సార్లు క్లీన్ చేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. అది చల్లారేలోగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యేలోగా పప్పుని స్మాష్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి గుజ్జు వేసుకోవాలి. ఇప్పుడే పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని అవి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఆయిల్ కూడా వేడైపోయింది. కొంచెం పోపు దినుసులు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోండి. అవి కూడా వేగిన తర్వాత ఆలు, సొరకాయ ఇవి వేసుకొని వేగిన తర్వాత కీర దోసకాయ మరియు టమాటా వేసుకొని అవి మగ్గిన తర్వాత కందిపప్పు రెడీగా పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఉడికిందో లేదో చూసుకొని కొంచెం గరం మసాలా, కొంచెం సాంబార్ పౌడరు, కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. టేస్ట్ చూసుకోవాలంటే ఈ స్టేజ్లో చూసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అయింది, అందుకే వేసుకొని కలుపుకున్నాను. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. అంతే, sambar ready. Thank you for watching. Bye bye.